రాష్ట్రంలో జరుగుతూ ఉన్న అనేక ఘటనలన్నీ కూడా ఇవాళ రాష్ట్రంలో ఉన్న ఎమర్జెన్సీ పరిస్థితులను కంటికి కనపడేట్టుగా చూపిస్తాయి ఆశ్చర్యం కనిపించే కలిగించే విషయాలు నేను అడుగుతా ఉన్నాను ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడుని అడుగుతా ఉన్నాను ఆయనకు ఆయన అడుగులకు మడుగులు ఎత్తే పోలీస్ అధికారులను అడుగుతా ఉన్నాను ఎందుకయ్యా ఈ ఆంక్షలు పెట్టారు అని అడుగుతా ఉన్నాను ఎందుకయ్యా ఒక రాజకీయ నాయకుడు తమ పార్టీకి సంబంధించిన వాళ్ళను కలవడం ఏమైనా నేరమా అని అడుగుతా ఉన్నాను అలా కలవడానికి వస్తే అదేమైనా తప్ప అని అడుగుతా ఉన్నాను ఎందుకు ఆంక్షలు పెడతా ఉన్నారో అని అడుగుతా ఉన్నాను నా కార్యక్రమానికి నన్ను అభిమానించే వాళ్ళు ఎవరైనా కూడా వస్తే తప్పేమిటి అని అడుగుతా ఉన్నాను వాళ్ళను రానివ్వకుండా ఏకంగా రోడ్లన్నీ తోవారు సందులు బొందులు ఎక్కడి నుంచి అయితే బండ్లు వస్తాయని అనుకుంటున్నారో టూ వీలర్స్ వస్తాయని అనుకుంటున్నారు రాకుండా చేసేందుకు ఏకంగా రోడ్లను తోమిన అద్వానమైన పరిస్థితి బహుశా ప్రపంచ చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి ఉండదేమో ఒక చంద్రబాబు నాయుడు గారి పార్టీకి తప్ప నిజంగా ఒక ప్రతిపక్ష నాయకుడిని చూసి చంద్రబాబు నాయుడు ఇంతగా భయపడతా ఉన్నాడంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా బావి చూసుకొని దుంకాలి ఒక ప్రతిపక్ష నాయకుడిని చూసి ఒక ప్రతిపక్షాన్ని చూసి ఇంతగా భయపడి ఆయన వస్తున్నాడేమో ఆయన వస్తూ ఉంటే అభిమానులను ఆపేదాని కోసమని చెప్పి ఆయన వస్తూ ఉంటే ప్రజలను కోసమని రోడ్లను కూడా తోవిన చరిత్ర ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుంది ఈరోజు దాదాపుగా రెండు వేల పైశీలకు పోలీసులు రెండు వేల పైశీలకు పోలీసులు లెక్కలేనంతమంది డిఎస్పీలు డిఐజీ ఇక్కడే తిస్తేసినాడటా ఆశ్చర్యం అనిపించింది అసలు వీళ్ళంతా కూడా నా సెక్యూరిటీ కోసం కాదు వీళ్ళంతా జగన్ వస్తా ఉన్నాడు అని అంటే జగన్ చూడడానికి అభిమానులు ఎవరైనా వస్తారేమో ఆ అభిమానులు ఆపడం కోసం ఇంతమందిని ఉపయోగిస్తా ఉన్నారు అంటే ఎంత వ్యతిరేకత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఉంది అని చెప్పడానికి ఎంతగా చంద్రబాబు నాయుడు గారు తన పాలన చూసి తానే భయపడతా ఉన్నాడు అని చెప్పడానికి ఇంతకన్నా ఇంకా వేరే నిదర్శనాలు కూడా అవసరం లేదు ఎవరైనా ఎక్కడైనా పాలన చేస్తే బ్రహ్మాండమైన పాలన అందించి ప్రజల మన్ననలు పొంది ఆ మన్ననలతో ఆశీస్సులతో వచ్చే పాలనను చూసి సంతోషపడాలి కానీ ఇక్కడ అడుగు పెట్టినప్పటి నుంచి పాలన మొదలైనప్పటి నుంచి సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు అని అంటూ ప్రజలంతా వెన్నుపోటు పొడిచాడు పాలనంతా అబద్ధాలు మోసాలతో కూడిన పాలన చేశాడు వ్యవస్థలన్నీ పూర్తిగా నీరుగారిపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి స్కూళ్ళు నాశనమైపోయాయి విద్యా దీవెన వసతి దీవెన అందక ఆరు క్వార్టర్సు ఆరు త్రైమాసికాల ఫీజులు అందక విద్యా దీవెన వసతి దీవెన అందుక పిల్లలు చదువులు మానేస్తూ ఉన్న పరిస్థితులు నాడు నేడు ఆగిపోయిన పరిస్థితులు గోరుముద్ద అన్నది రోజుకొక మెనువుతో పిల్లలకు ఆహ్లాదకరమైన తిండి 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 అప్పట్లో వస్తూ ఉంటే ఈరోజు స్కూళ్ళల్లో తిండి తినాలంటే భయపడే పరిస్థితులకు పిల్లలు వెళ్ళిపోయిన పరిస్థితులు నాడు నేడు పనులు ఆగిపోయిన పరిస్థితులు ఇంగ్లీష్ మీడియం గాలికొదిలేసిన పరిస్థితులు టోఫుల్ అనేది మూడవ తరగతి నుంచి ఒక పీరియడ్ దాకా తీసుకొచ్చిన చరిత్ర గత పాలనలో మాకుంటే ఇంగ్లీష్ మీడియంను టోఫుల్ పీరియడ్లను ఎత్తేసిన చరిత్ర చంద్రబాబుకు ఉంది ఆరోగ్యశ్రీ సేవలు గత పద్నాలుగు నెలలుగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత నెలకు మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే ఆరోగ్యశ్రీని దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టాడు ఈ పెద్ద మనిషి ఆరోగ్య ఆసరా గాలికెళ్ళిపోయిన పరిస్థితి మా ప్రభుత్వ హయాంలో ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా వైద్యం తీసుకునే పేదవాడు గర్వంగా ఏ పేదవాడైనా హాస్పిటల్కు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి తలెత్తుకుని వైద్యం చేయించుకునే ఆ పేదవాడు వైద్యం అందక నెట్వర్క్ హాస్పిటల్స్ ఈరోజు బోర్డు తిప్పేసిన పరిస్థితుల మధ్య ఈరోజు పేదవాడి ఆరోగ్యం నడుస్తూ ఉంది ఈరోజు రైతులకు ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర రాని పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన ఉచిత పంటల బీమా గాలికి వదిలేసిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన రైతులకు అందుతా ఉన్న రైతు భరోసా అన్న పథకం చంద్రబాబు నాయుడు గారి దగ్గరుండి కూనీ చేసిన పరిస్థితి రైతు వ్యవసాయం చేసుకోవడం చంద్రబాబు నాయుడు గారి పాలనలో రైతులు ఆత్మహత్య శరణ్యమన్న అన్న ఈరోజు వ్యవసాయం దిగజారింది రాష్ట్రంలో ఈరోజు లా అండ్ ఆర్డర్ పూర్తిగా దిగజారిపోయిన పో పోయిన పరిస్థితి రెడ్ బుక్ రాజ్యాంగం ఈరోజు రాజ్యాంగం వెళ్తా ఉన్న పరిస్థితి సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు మోసాలే అయి ముందు జగన్ ఉన్నప్పుడు ఇస్తా ఉన్న ప్రతి పథకము రద్దయిపోయి ఈరోజు ప్రజల బతుకులు పేదవాడి బతుకులు ఈరోజు అల్లాడుతూ ఉన్న పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నాయి ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పుకోలేక ప్రజలు ఎక్కడ గొంతు విప్పుతారేమో అని చెప్పి ఆ గొంతు విప్పే ఆ గొంతును నొక్కడానికి చంద్రబాబు చేస్తూ ఉన్న ప్రయత్నమే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం నిజంగా ఈరోజు సారి గమనించినట్లయితే ఇదే ప్రసన్న నా పక్కన ఉన్నాడు నెల్లూరులో జరిగిన ఈ రెండు ఉదంతాలు చెప్పుతా